ఎవరు ఏమర్చొద్దండి, సైలెంట్ నిలబడదాం. అదేది అలిపిరపోయేది. భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో ఈరోజు సవేరా హాస్పిటల్లో పేదవారికి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం అందించాలని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ప్రభుత్వం వాదనలో తుంగలో తొక్కి పేదవాళ్ళని నడ్డి విడిచే విధంగా ఈరోజు పేదవాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి సవేరా హాస్పిటల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. సవేరా హాస్పిటల్కి ఆరోగ్యశ్రీని తొలగించాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ దగ్గర కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో ధర్నా చేసి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఇదే కలెక్టరేట్లో మరి అక్కడ సవేరా హాస్పిటల్లో యాజమాన్యము నిర్లక్ష్యంగా ఒక ఆమెకి రాత్రి 12:30 గంటల ప్రాంతంలో తీసుకెళ్తే కేరణ్కూర్ హాస్పిటల్ నుంచి ఆరోగ్యశ్రీ కింద మేము తీసుకుంటాము, ఆపరేషన్ చేస్తాము, హార్ట్ ప్రాబ్లం వచ్చింది సుజాత అనే ఆమె తీసుకెళ్తే రాత్రి 2 గంటల ప్రాంతంలో మరి డిశ్చార్జ్ చేసి డబ్బులు కడితేనే సవేరా హాస్పిటల్లో మేము వైద్యం అందిస్తామని చెప్పడం జరిగింది. కరాఖండిగా రాత్రి 2 గంటల ప్రాంతంలో డిశ్చార్జ్ చేసుకొని సాయినగర్ సంబంధించినటువంటి ఫస్ట్ క్లాస్లో మార్క్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే అక్కడ వాళ్ళు ఎంజియోగ్రామ్ చేసి మరి ఒక స్టంట్ వేసి ప్రాణాలు కాపాడిన వ్యక్తి పేషెంట్ ఇక్కడే ఉన్నారు సుజాత గారు. మరి ఇటువంటి పరిస్థితులు అనంతపురం నగరంలో ప్రైవేట్ హాస్పిటల్లో పేదవారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, దోపిడీ చేస్తున్నారు. ఓ పక్క కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద మరి డబ్బులు తీసుకున్నప్పటికీ మరి ప్రభుత్వ నిబంధనలు ఎక్కడా పాటించడం లే. మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కింద పోతే ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం అందించాలి. మరి కావేటి హాస్పిటల్లో మరి యాక్సిడెంట్ జరిగితే 31 ఏళ్ళకు సంబంధించినటువంటి చిన్న ఆచారి చిన్న పిల్లల వాళ్ళు మరి కాలుకు మళ్ళీ యాక్సిడెంట్ అయితే కాలు ఫ్రాక్చర్ అయితే చనిపోవడం జరుగుతూ ఉంది. మరి ప్రైవేట్ హాస్పిటల్లో ఇటువంటి దోపిడీ అనంతపురంలో జరుగుతూ ఉంది. మరి మలోలా గారికి ఇచ్చాము, డిఎంహెచ్ఓ గారి ధర్నా చేశాము. కానీ ఏమాత్రము ప్రైవేట్ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవడంలో డిఎంహెచ్ఓ గారు పూర్తిగా వైఫల్యం ఉన్నారు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి లక్షల రూపాయలు కాసులకి కక్కుర్తి పడి ఈరోజు అధికారులు ఏమాత్రం ప్రైవేట్ హాస్పిటల్ చర్యలు తీసుకోలేదు. అందుకే ఈరోజు కలెక్టర్లు కూర్చొని ప్లే కార్డు తీసుకొని నిరసన మౌనంగా మరి గాంధీ మార్గంలో నిరసన తెలియజేశాము, కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళాము. ఇప్పటికైనా సరే సవేరా హాస్పిటల్ మీద చర్యలు తీసుకుపోతే భవిష్యత్తులో ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, మంత్రుల్ని నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తున్నాము.
సవేరా హాస్పిటల్ పైన మరి యొక్క రోగికి కార్డియో సమస్య వస్తే ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికీ కూడా సవేరా హాస్పిటల్ యాజమాన్యము నిర్దాక్షిణ్యంగా డబ్బులు వసూలు చేయడాన్ని మేము కమ్యూనిస్ట్ పార్టీగా గత 2 నెలల నుంచి మరి వైద్య అధికారుల దృష్టికి, జిల్లా డిఆర్ఓ మలోల దృష్టికి తీసుకురావడం జరిగినది. మరి ఇది వారు ఒక నెల రోజుల్లో మరి 10 రోజుల్లో యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఇదివరకు కూడా యాక్షన్ తీసుకోలేదు. మరి యాక్షన్ తీసుకోవడంలో, ఈ చర్యలు తీసుకోవడంలో ఈ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏమో అర్థం కావట్లేదు. ప్రధానంగా ఇదొక సవేరా హాస్పిటల్ కాదు, అన్ని నగరంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ వైద్యశాలలన్నీ కూడా ఇదే తంతులో ఉన్నాయి. మరి రోగం వచ్చే ఏదన్నా ఆసుపత్రికి వెళ్తే వారు వైద్యాన్ని పక్కన పెట్టి డబ్బులు ఫీజుల రూపంలోనే దండుకుంటున్నారు తప్ప, సొమ్ము చేసుకుంటున్నారు తప్ప ఆ వైద్యం ఏ రకంగా నయం చేయాలనే పద్ధతిలో ఆలోచన చేయలేదు. ఆరోగ్యశ్రీ మరి రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. మరి వేల కోట్ల నిధులు ఇస్తామని చెప్పడం జరుగుతున్నది. మరి ఇచ్చినటువంటి నిధులు ఏం చేస్తూ ఉన్నారు? ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుంటున్నారు, మరి ఆధార్ కార్డు తీసుకుంటున్నారు, మరి రోగి యొక్క అన్ని డీటెయిల్స్ తీసుకున్నప్పటికీ కూడా మరి రోగికి సంబంధించినటువంటి వైద్యం చేయించడంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? అదే నగర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి శ్రీరాములు గారు అర్ధరాత్రి మరి యొక్క సవేరా హాస్పిటల్ యాజమాన్యము మరి వైద్యం చేయకపోతే ఇంకొక ప్రత్యామ్నాయం, ఎందుకంటే రోగికి సీరియస్ ఉన్నటువంటి పరిస్థితి, సుజాతమ్మకి చాలా సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితి, కార్డియో సమస్య, మరి ఏ క్షణానైనా ఏమైనా జరగవచ్చు అనే ఉద్దేశంతో అర్ధరాత్రి 2 గంటలప్పుడు మార్క్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేసినటువంటి దుర్ఘటన, దుస్థితి నెలకొన్నది. అనంతపురం నడి రోడ్లోనే ఇక్కడ కలెక్టర్ గారు ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, డిఆర్ఓ గారు ఉంటారు, అందరూ మత ఉన్నతమైనటువంటి అధికారులందరూ కూడా, వైద్య అధికారులందరూ కూడా అనంతపురం నగరంలోనే నివాసం ఉంటారు. వీరి వాళ్ళ కార్యాలయాలు కూడా ఇక్కడే ఉంటాయి. కానీ కనీసము మరి ప్రజలు ఒక రోగం వస్తే కనీస వైద్య మరి సహాయము, వైద్యం అందించలేనటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఈ అధికారులు ఉన్నారు. అందుకోసమే కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే హెచ్చరిస్తున్నాం. మరి ప్రజలు ఏమదరగట్లేదు, ఏదైనా ఒక రోగం వస్తే కనీసమైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నది, దానికి తగ్గట్టు వైద్యం అందించండి అని చెప్పేసి మాత్రమే ప్రజలపై కోరుతా ఉన్నారు. దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ నిర్లక్ష్యాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా ఎండగడతాం. అవసరమైతే అధికారులని ఎక్కడికక్కడ నిలదీయడానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ వెనకాడదు. అవసరమైతే ఈ సవేరా హాస్పిటల్కైనా ఏదైనా రాజకీయ పార్టీ నాయకులు, ఏదైనా ప్రజాప్రతినిధి నాయకులు వెనకాల ఉన్నారేమో వాళ్ళకు కూడా తస్మాత్ జాగ్రత్త బిడ్డ, మీ అంతు చూస్తాం. ఇలాంటి హాస్పిటల్ మీరు ఎన్నికేసుకురాకూడదు, ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. అది దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ హెచ్చరిస్తున్నాం. అది మరి కలెక్టర్ గారు కూడా ఒక వారంలో విచారణ జరిపి దీనిపైన యాక్షన్ తీసుకుంటానని చెప్పడం జరిగినది. ఈ యాక్షన్లో ఎక్కడైనా కానీ నిర్లక్ష్యం జరిగితే కమ్యూనిస్ట్ పార్టీగా ఎక్కడికక్కడ అధికారులని, ప్రజాప్రతినిధులని అడ్డుకుంటాం, ఎక్కడికక్కడ నిలదీస్తామని చెప్పేసి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.